గత 11 సంవత్సరాలుగా మున్నూరు కాపు మాసపత్రిక ఆధ్వర్యంలో రాష్ట్రంలోని వివిధ సంఘ కార్యక్రమాలను విస్తృతపరుస్తూ మున్నూరు కాపులను చైతన్యపరుస్తూ ముందుకు సాగుతున్న మున్నూరు కాపు మాసపత్రిక 12వ వార్షికోత్సవ వేడుకలు జనవరి 12వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుండి ప్రారంభిస్తున్నట్లు మున్నూరు కాపు మాసపత్రిక ఎడిటర్ అండ్ వ్యవస్థాపకులు kola janardhan పటేల్ ఒక ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్ ECIL నాగారంలోని land mark AC convention hall నందు ఉదయం ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మున్నూరు కాపులలోని ప్రముఖులకు 10 విభాగాలలో అవార్డులను ప్రదానం చేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా 2025 నూతన సంవత్సర మున్నూరు కాపు మాసపత్రిక క్యాలెండర్ను ఆవిష్కరించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ప్రజాప్రతినిధులు, సంఘం నాయకులు, అధికారులు, అవార్డు గ్రహీతలు, పత్రికా మహారాజ పోషకులు, చందాదారులు, ప్రకటనకర్తలు, మున్నూరు కాపు బంధుమిత్రులు హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి సకాలంలో హాజరై విజయవంతం చేయాలని kola janardhan పటేల్ కోరారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.